గోన గణేష్ రెడ్డి గారు ఆరు పళ్ళ గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త. కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, ఇంకా నాలుగు పళ్ళలోనే ఉంది ఒక గిత్త.
రైట్ రైట్.
రైట్ సైడ్ గిత్త. గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు రైట్ సైడ్ గిత్త. గోన గణేష్ రెడ్డి గారు లెఫ్ట్ సైడ్ గిత్త, ఆరు పళ్ళ గిత్త. కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. బసవ చంద్రయ్య గారు ఏ
పని పని.
కానీ
పని పని.
అవన్నీ ఏమిలే, నువ్వు రావాల్సిందే. అన్నా, మీరు బైకులు ఎవరన్నా రోడ్ల మీద పెట్టింటే దయచేసి పోలీసు వారు కూడా చెప్తున్నారు, తెలియజేస్తున్నారు, లారీలు అడ్డం ఉండేది చూడండి. లేదంటే బండికి 500 ఫైన్ పడుతుంది, మీ ఇష్టం చెప్తున్నా, వాళ్ళు చెప్పి పంపించారు.
వచ్చేది సంకలో నడుము కట.
హలో అయ్యా, రోడ్ల మీద బైకులు అడ్డం పెట్టారంట, నా మీ ఇష్టం, నేను ముందే చెప్తున్నా, బైకులు తీసుకో, బైకులు కింద పెట్టుకోండి వచ్చి.
మిసాల్ పులి.
లారీలకు అడ్డమని చెప్తున్నావు, మీ ఇష్టం చెప్తున్నా, ఇప్పుడు పైసలు చెప్పా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు రైట్ సైడ్ గిత్త, ఇంకా నాలుగు పళ్ళ గిత్తే. లెఫ్ట్ సైడ్ గిత్త గోన గణేష్ రెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఫస్ట్ వారే దొక్కినారు ఎక్సిలేటర్. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కెవ్వు కేక! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. కెవ్వు కేక! మట్టగా దాసరిపల్లె బ్యాచ్, ఎద్దులేమో కోటకందుకూరు బ్యాచ్ ఏమో దాసరిపల్లె. తుక్కు రేకొట్టారు ఇంకా. ఆహా! అదో, ఆ! కెవ్వు కేక!
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో మూల చంద్రారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా కంబైన్. కోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ!
ఏయ్, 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 కాళ్ళ, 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 కాళ్ళ.
సైడ్, సైడ్ జరుపుకోండి, గుంపులు ఉండొద్దు. ఆ! ఆహా, ఆహా, ఆహా!
ఏదో కొమ్మల తాడు తీయాలంట
చెప్తా. పో, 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 తాడు తీయమని చెప్పు.
ఆ చివరికి వెళ్ళండి, సైడ్ వెళ్ళాలి పెద్ద లైన్ బయటికి, ఏమనుకోవద్దు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇంకా తోలుతాది, ఇంకా తోలుతాది.
ఆ! ఏకా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, మరి అవకాశం ఉంటది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన శరణ్యారెడ్డి గారు, గోన గణేష్ రెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! బసల చంద్రయ్య గారు నువ్వు కానీ మీరు బయలుదేరి రావాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో ప్రత్తి సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ!